ఓం గం గణపతయే నమః. Sri Dakshinamurthy Varahi Bhakti YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. 10 రోజుల క్రితం ఏలూరు జిల్లాలోని ఒక ఇల్లు వాస్తు సలహాల కోసం, వాస్తు చూడమని చెప్పి వాస్తు సలహాల కోసం నన్ను ఒక ఫ్యామిలీ సంప్రదించడం జరిగింది. సరే అని నేను ఆ ఇంటికి వెళ్ళి వాస్తుకు సంబంధించినటువంటి విషయాల మీద పరిశీలన చేసి, అంటే ఇక్కడ వాస్తుని నమ్మమని నేను మీకు చెప్పడం లేదు. నిజంగా వాస్తు బాగా లేకపోతే అనుకుంటే ఈ దేశంలో 100కి 90% వాస్తు లేని ఇల్లులే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అధిక జనాభా, స్థల ప్రభావం వల్ల చిన్న చిన్న ఇళ్లల్లో గూడు కట్టుకొని కుటుంబాలతో జీవించే వాళ్ళు అనేక మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం వాస్తు దోషాలు ఉన్నాయి అని భయపెడుతూ ఉంటే నిజంగా అదొక మూఢనమ్మకంగా ఉండిపోతుంది. వాస్తు ధర్మము, వాస్తు శాస్త్రం చెప్పింది వేరు, ఈనాటి వాస్తు శాస్త్రవేత్తలు ప్రజలకి చెప్పుతున్నది వేరు. నిజమైన వాస్తు తెలిసిన వారంటే వాస్తులో ఉన్నటువంటి ధర్మమైనటువంటి విషయాలు ఏంటంటే అవి ప్రకృతిని ఆరాధించి ప్రకృతితో మమేకమై ప్రకృతిని కాపాడుకోవడానికి మాత్రమే చెప్పినటువంటి వాస్తు శాస్త్రాలు ఉన్నాయి. అలా కాకుండా ఈనాటి వాస్తు పండితులు రకరకాలుగా తప్పుదారులు పట్టిస్తూ ఉన్నారు ఆధునిక వాస్తు శాస్త్రజ్ఞులు. ఇకపోతే అసలు విషయానికి వస్తే, అయితే ఎందుకు వాళ్ళు పిలిపించారంటే ఆ ఇంట్లో ఒక అమ్మాయికి వివాహం కుదిరింది. వాళ్ళు ఎవరైతే నన్ను పిలిచారో పాపం ఆ కుటుంబము చాలా మంచి వాళ్ళు. భార్యాభర్త, కుమారుడు, కుమార్తె. వాళ్ళ ప్రపంచం ఆ ఇల్లే. వాళ్ళు తెలిసిందల్లా కేవలం కష్టపడటము, ఆ పిల్లల్ని బాగా చదివించారు, ప్రయోజకులు చేశారు. ఇన్నాళ్ళు వాళ్ళు ఒక ఇల్లు కట్టుకొని ఉంటున్నారు గత 15 సంవత్సరాలుగా. అయితే ఎప్పుడు కూడా వాళ్ళకి వాస్తు సందేహాలు ఎప్పుడు రాలేదు వాళ్ళకి. ఎందుకంటే నిత్యం వాళ్ళు భగవత్ ఆరాధనలోనే ఉండిపోయారు. వాళ్ళకి మరో లోకమంటూ తెలియదు. కష్టపడ్డము, పిల్లలతో చదివించడము, ఇదే వాళ్ళ లోకం, లేదా భగవత్ సేవ, భగవంతుని పూజ. ఇటువంటి వాళ్లకు జరిగిన ఒక సంఘటన వల్ల పాపం వాళ్ళు కృంగిపోయి నిరాశ చెంది ఎవరికో ఒకరికి సాధారణంగా మా ఇంట్లో అలా జరిగిందని చెప్తూ ఉంటారు కదా, అలా ఒకరి ద్వారా ఒకరికి చెప్పడము, వాళ్ళు మీ ఇంట్లో ఒకసారి ఒక మంచి వాస్తు పండితుని తీసుకొచ్చి చూపిద్దాము, ఏమైనా దోష అంటే ఇక్కడ ఏమవుతుందంటే మన ఇంట్లో ఏమన్నా సంఘటన జరిగాయి అనుకోండి, ఇది మనకు వచ్చిన కష్టంగా భావించాలి. ఈ కష్టాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి అని మనం ఆలోచించాలి. అంతేగాని ఏదో ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక ఆపద వచ్చినప్పుడు మనకి ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయేమో, ఇలా జరిగిందేమో, నా జాతకంలో ఇటువంటి గ్రహస్థితి ఉండడం వల్ల ఇలా జరిగిందేమో, లేదా నాకు గత జన్మ కర్మానుసారం ఈ విధంగా జరిగిందేమో అంటూ కృంగిపోతూ ఉంటారు. ఇటువంటి సందర్భంలోనే పక్కన స్నేహితులు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ ఉచిత సలహాల్లో చాలామంది ఇంట్లో ఏమైనా సమస్యలు జరుగుతుంటే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయేమో, ఒక సరైన వాస్తు తెలిసిన వ్యక్తిని తీసుకొచ్చి చూపించండి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడే ఆ యొక్క ఇంటిని పరిశీలించడానికి వెళ్ళినప్పుడు వాస్తు సిద్ధాంతులు వాళ్ళ ఉన్నటువంటి కష్టాన్ని అంచనా వేసి, వాళ్ళు ఉన్నటువంటి మానసిక స్థితిని అంచనా వేసి, వాళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క మనోవేదనలోంచి ఎలా బయటకు రావాలో ఆలోచించి వాళ్ళకి చెప్పగలగాలి. అంతేగాని నిజంగా వాస్తు దోషాలున్నా అది శాస్త్రాల్లో ఉండొచ్చు, మనం చదువుకున్నాం కాదనలేదు, కానీ అవన్నీ వర్తిస్తాయంటే అవన్నీ కూడా భగవంతుడు ముందు బలాదూర్. ఎందుకంటే నిజంగా మనం భగవంతుని నమ్ముకుంటే ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా కానీ మనకేమీ కాదండి. తెలుసో తెలియకో ఇంటి నిర్మాణం చేస్తూ ఉంటాము. వాస్తు అనేది ప్రకృతిని మనం ఆరాధించమని చెప్పేది వాస్తు. దాన్ని పాటించకుండా రకరకాలుగా పిచ్చి పిచ్చి మాటలు చెప్తూ ఉంటారు. అయితే ఆ ఇంట్లో ఆ అమ్మాయికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది, పెళ్లి కుదిరింది. ఆ అబ్బాయి సాఫ్ట్వేరు, ఈ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంటుంది. ఏం జరిగిందంటే సంబంధం కుదిరిన తర్వాత నిజంగా మీకు చెప్తున్నానండి, ఎవడైనా ఇలాంటి పనులు చేస్తే పెళ్లి సంబంధం కుదుర్చుకొని మీ అమ్మాయి నల్లగా ఉంది, లావుగా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని అంటే గనక మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోండి. సంబంధం కుదిరిన తర్వాత ఆ అమ్మాయి అబ్బాయి ఏదో ఫోన్లలో వాట్సాప్లో మాట్లాడుకోవడము ఇలా చేస్తూ ఉంటారు. కాబోయే వాళ్ళే కాబట్టి అనుకుంటారు, కాబోయే భార్యాభర్తలుగా అనుకుంటారు కాబట్టి ఒకరి విషయాలు ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. అటువంటి మాటల సందర్భంలో అతను నువ్వు లావుగా ఉన్నావు, నాకు నువ్వు నచ్చలేదు, మన పెళ్ళయ్యే నాటికి నువ్వు స్లిమ్గా ఉండాలి, లేని పక్షంలో నేను నిన్ను పెళ్లి చేసుకున్నా కానీ నాకు నచ్చిన స్లిమ్గా ఉన్నటువంటి వారితో నేను తిరుగుతాను, నా ఇష్టానుసారంగా నేను ఉంటాను, నాకు నచ్చినట్టు నువ్వు ఉండాలి అని ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని మానసికంగా కృంగదీస్తూ, మాటలతో ఆ అమ్మాయిని హింసిస్తూ మానసిక క్షోభకు గురి చేసినటువంటి ఆ ప్రబుద్ధుణ్ణి మనం ఏం చేయాలి? మీరు ఆలోచించండి. ఇది ఒక్కడైతే కాదండి, ఈ యొక్క దేశంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కడి కోసమైతే నేను వీడియో చేయకపోదును, ఎందుకంటే వాళ్ళు కూడా వాడు ఎవడనేది కూడా నాకు చెప్పలేదు, వాడి ఫోటో కూడా కనీసం చూపించలేదు. అయితే ఇలాంటి ప్రబుద్ధులు చాలామంది ఉంటారు కాబట్టి ముందుగానే మీరు మేల్కోండి. సరే, వాడు ఈ విధమైనటువంటి మాటలు ఈ అమ్మాయితో చెప్పడము, ఈ అమ్మాయి భయపడిపోయి మానసికంగా కృంగిపోతూ ఇంట్లో ఉన్న వాళ్ళతో ఇదివరకు సరదాగా ఉన్నటువంటి అమ్మాయి తన తల్లిదండ్రులను కూడా మాట్లాడకుండా, తన సోదరులతో కూడా మాట్లాడకుండా తనలో తాను కృంగిపోతూ బాధపడిపోతూ నిద్రాహారాలు మాని భోజనం మాని ఒక రకమైనటువంటి డిప్రెషన్కు గురవ్వడం వల్ల ఆ అమ్మాయి ఒకనాడు తన తల్లిని స్నేహితురాలుగా భావించి, ఇక్కడ మీరు ఇంకో విషయం చెప్తానండి, ప్రతి తల్లి కూతురు లేదా తండ్రి కూతుర్లు లేదా తల్లిదండ్రులు పిల్లలు స్నేహితులుగా ఉంటేనే మనకి అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. అలా కాకుండా ఇంట్లో చెప్తే తల్లి ఏమన్నా అనుకుంటుందా, తండ్రి ఏమన్నా అనుకుంటాడనే మనోవేదనతో గురైతే మీరు పక్క వాళ్ళకి విషయాలు చెప్తే మీకు మీరే బలహీనులు అవుతారు. కాబట్టి తల్లిదండ్రులతో పిల్లలు కావచ్చు, పిల్లలతో తల్లిదండ్రులు కావచ్చు, స్నేహపూర్వకంగా ఉండండి. దయచేసి బాధలను ఒకరినొకరు పంచుకోండి. ఎప్పుడైతే అమ్మాయి డిప్రెషన్లో ఉండి అనుమానం వచ్చింది అమ్మకి, ఏంటమ్మా ఇదివరకు హుషారు ఉండేదానివి, ఎప్పుడైతే మనం పెళ్లి సంబంధం ఖాయం చేసుకున్నాము, ఎంగేజ్మెంట్ అయ్యింది, అప్పటి నుంచి ఆ అబ్బాయితో నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నప్పటి నుంచి కూడాను ఆ గదిలోకి ఒంటరిగా వెళ్ళిపోతావు, నీలో నువ్వు ఏడుస్తున్నావు, బాధపడుతున్నావు, జరిగిందంటే మాకు చెప్తే మేము వింటాం కదా, మేము నీకు స్నేహితులుగా మమ్మల్ని భావించని ఆ తల్లి, ఆ తండ్రి, ఆ సోదరుడు ఆ అమ్మాయికి అండగా నిలబడి బలవంతంగా అడిగితే తనప్పుడు చెప్పింది, అమ్మా ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఈ సమయంలో మనం అనుకున్న వరుడితో వివాహం కాకపోతే చుట్టుపక్కల చుట్టాలు బంధువులు ఏమన్నా అనుకుంటారా, ఇది నా పరిస్థితి అని బోరున ఏడ్చిందండి అమ్మాయి. నిజంగా ఆ అమ్మాయికి ఆ తల్లిదండ్రులు ఆ సోదరుడు అండగా ఉన్నారు కాబట్టి సరిపోయింది. లేకపోతే సరే అమ్మా మనం నలుగురిలో పరువు పోతుంది, నలుగురిలో మనకు చిన్నతనం అయిపోతుంది, పెళ్లి సంబంధం ఓకే అనిపించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం క్యాన్సిల్ చేసుకుంటే మంచిది కాదు, సరే మంచో చెడు వాడితోనే నీ జీవితం కొనసాగించు, పెళ్లి చేసుకో అని నిజంగా వాళ్ళు చెప్పలేదండి. ఇక్కడ వాళ్ళకి నేను నమస్కరిస్తున్నాను.
ఎందుకంటే అటువంటి తల్లిదండ్రులు దొరకడం ఆ అమ్మాయి చేసుకున్నటువంటి అదృష్టం. ఆ అమ్మాయికి ఒక అన్నయ్య దేవుడిగా నిలబడి, అండగా నిలబడి ఉన్నాడంటే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. కాబట్టి సరే, ఎంగేజ్మెంట్ అన్నప్పుడు కొంత డబ్బు ఏదో ఒక రూపంలో కట్న కానుకల రూపంలో ఏదో ఇస్తారు కదా, అవన్నీ ఎంతో కొంత ఖర్చు బాగానే అయింది. పాపం వాళ్ళు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని అనుసరించి చూస్తే పాపం అది వాళ్ళకి ఒక గుదిబండ లాంటిదే, మర్చిపోలేని సంఘటన. ఆ ఆర్థిక పరిస్థితిని కూడా వాళ్ళు వదులుకున్నారు. సరే అమ్మా, పోతే పోయింది, డబ్బు పోయింది, నువ్వు మాకు ముఖ్యం తల్లి, నువ్వు మాతో ఉండు, మునుపటిలా నవ్వుతూ ఉండు, పెళ్లి మేము రద్దు చేద్దాం అని చెప్పి వాళ్ళతో మాట్లాడి పెళ్లిని రద్దు చేయడం జరిగింది. అప్పుడు కూడా వాడు బ్లాక్మెయిల్ చేయడం కూడా ప్రారంభించాడని విన్నాను. ఏదేమైనా ఒక కుటుంబంలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పేరెంట్స్ బాధ్యత తీసుకొని అండదండగా ఉండి ఆ యొక్క కష్టాన్ని, ఆ యొక్క బాధని అందరూ కలిసి పంచుకుంటే విషయాలు అనేవి బయటకు వస్తాయి. అలా కాకుండా అలా వచ్చినప్పుడు కూడా మీరు అమ్మాయిని మభ్యపెట్టి నలుగురిలో మన పరువు పోతుంది, ఆల్రెడీ మనం కొంత డబ్బులు ఇచ్చున్నాము, డబ్బు కోసం చూసుకోకుండా పరువు కోసం చూసుకోకుండా మీరు అజ్ఞానం నుంచి బయటకు వచ్చి ఆ అమ్మాయికి తోడుగా ఉండి ఆ అమ్మాయిని కొంచెం ధైర్యంగా మాట్లాడి ఆ అమ్మాయికి మీ వెనక నేనున్నాను తల్లి, నువ్వు భయపడద్దు, వాడు కాకపోతే భగవంతుడు మన మేలు కోరి ఈ యొక్క సంబంధాన్ని తప్పించాడేమో అనుకుందాము, ఇప్పుడే ఇంత టార్చర్ పెట్టాడంటే రేపు వివాహం అయిన తర్వాత వాడింటికి నువ్వు చేరిన తర్వాత నీకు ఇంక ఎంత నరకం చూపిస్తాడో, ఆ పున్నామి నరకం నుంచి భగవంతుడు ముందే నిన్ను తప్పించాడు అని మనం అనుకుందాము. ఆ భగవంతుడికి మనం చేస్తున్నటువంటి సేవలు కావచ్చు, పూజలు కావచ్చు, ఇటువంటి దుర్మార్గం నుంచి నిన్ను వేరు చేసినందుకు మనం సంతోషించాలి. మరొకసారి మనకి ఒక మంచి సంబంధం ఆ భగవంతుడే చూపిస్తాడు, మంచి దారి చూపిస్తాడని ధైర్యం చెప్పడం అంటే నిజంగా ఆ తల్లిదండ్రులకు మనం హ్యాట్సాప్ చెప్పాలండి. ప్రతి ఇంట్లో మీరు కూడా మీ మీ బిడ్డలతో ఈ విధంగా స్నేహితులుగా ఉండండి. ఇలాంటి సంఘటనలు జరిగితే కొందరు నిలదీయడానికి భయపడతారు. ఎందుకంటే వాళ్లకు రోడ్డు ఎక్కాలంటే భయము, వాళ్ళ గురించి 10 మంది ఏమనుకుంటారనే బాధ, భయము, దానివల్ల ప్రతి ఒక్కరు చిన్నతనంగా చూస్తారనే మరొక వేదన, ఎప్పుడు కూడా కాకుల్లా పొడుసుకు తిందామా అని చూసేటువంటి బంధువులు ఉంటారు. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు అండగా దండగా ఉంటాము అని ముందుకు రాకుండా వెనకుండి మరిన్ని మాటలతో తూటాలతో పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళు పట్టించుకోకుండా ఆ అమ్మాయి పట్ల అంత జాగ్రత్తగా ఉన్నారంటే నాకు నిజంగా వాళ్ళని చూస్తే ముచ్చటేసింది. నేను చెప్పాను, అమ్మ ఇంట్లో వాస్తు దోషాల కంటే కూడా ముందు మీ మనసులో ఉన్నటువంటి భయ ఆందోళన తొలగించుకోండి. మీరు సాధ్యమైనంత వరకు ఈ సంఘటన నుంచి బయటకు వచ్చేసేయండి. ఏదైనా మీ మేలు కోరే జరిగింది, మీ మేలు కోసం మీ మంచి కోసమే జరిగింది అని భావించండి. ఇంతకు మించిన మంచి సంబంధం మీ అమ్మాయికి వచ్చే అవకాశం ఉంటుంది అని వాళ్ళకు ధైర్యం చెప్పడం జరిగింది. ఇకపోతే ఇంట్లో వాస్తు దోషాల గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాస్తు అనేది ఎప్పటికీ మన మీద ఉంటుందంటే ఏమో, నాకు తెలిసి అయితే ఒక 20% వాస్తు సంఘటనలు ఉండొచ్చు, 30% గ్రహస్థితి అనేది మనకు నమ్మకం ఉంటే ఉండొచ్చు, 50% ఈ జన్మలో లేదా గత జన్మలో మనం చేసే కర్మ అనేది ఉండొచ్చు. కర్మ అంటే ఇక్కడ భగవంతుడి శిక్ష అనేది కాదండి. ఈ విశ్వం ప్రతిదాన్ని ఒక సాక్ష్యంగా చూస్తూ ఉంటుంది. మంచి చేయాలంటే మంచి చేస్తుంది, మనం ఇతరులకు చెడు చేస్తే మనకి చెడే చేస్తుంది. ఇతరులకు మనం మంచి చేస్తే ఖచ్చితంగా మనకి ఈ విశ్వం ద్వారా మంచి రిజల్టే వస్తుంది. కాబట్టి ప్రతి ఇంట్లో బిడ్డలకి అండాదండగా నిలబడండి. కష్టం వచ్చినప్పుడు అందరూ ఒకటిగా నిలబడండి, పోరాడండి. మీ బిడ్డలే మీకు శ్రీరామ రక్ష భవిష్యత్తులో. ఈనాడు మీ బిడ్డలకు మీరు తోడుంటే రేపు మీకు వాళ్ళు వెన్నంటి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మూఢనమ్మకాలు పోయి మన గురించి ఎవరో ఏదో అనుకుంటారు, మన గురించి చెడుగా మాట్లాడుకుంటారు, ఈ సంబంధం తప్పిపోతే మళ్ళీ సంబంధం రాదేమో అని అనుకోకండి. అన్నిటికీ ఆ యొక్క భగవంతుడు అండదండలు మీలాంటి వాళ్ళకి చక్కగా మంచిగా ఉంటాయి. మీ అందరికి కూడా భగవంతుడి అనుగ్రహం ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ శ్రేయాభిలాషి. ఓం గం గణపతయే నమః. ఓం Sri Dakshinamurthy నమః.